Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మంగళవారం, రేపు కా రేపు శివరాత్రి.
శివరాత్రి.
రేపు శివరాత్రి. నేను మార్కెట్ నుంచి వెళ్ళి కూరగాయలు ఇవన్నీ తీసుకొని వచ్చిన. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను మా బిడ్డ వండుకునే టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. ఇక మా మేడం లైట్లో చీకటి ఉన్నదని చెప్పి లైట్ పట్టుకుంటుంది. అసలు యాక్చువల్గా లైట్ అవసరం లేదు, కిచెన్లో పెట్టాలి కానీ ఇక మరి కావాలని ఇప్పుడు ఈ లైట్ పట్టింది. ఏం చేయమంటావు, సరే అని చెప్పి సపరేట్ ఇప్పుడు నేను అయితే తీసుకొచ్చిన. ఇక మా బిడ్డ వండుకున్నది, మెల్లగా మాట్లాడతాను. ఇక మొత్తం చెమట, ఈ ముఖం అంతా చెమట చెమటని. ఇక
అయినా ఇవాళ బాగా ఎండలేదు, మబ్బు మబ్బే ఉన్నది.
కొంచెం మబ్బు ఉన్నది కానీ బాగా ఎండేం లేదు, చూపిస్తాం. కూరగాయలు అయితే తీసుక ఇక బంతి పువ్వులు ఇక కిలోకు వంద రూపాయలు.
బంతి పూలు ఎంత కిలో ఉన్నాయి బాబా?
ఇవి రేపటి కోసం. ఈ బనానా దేవునికి ఒక పొద్దు కొంత కందగడ్డ యాభై రూపాయల కిలో.
పండ్లు, కందగడ్డలు ఎట్లా కిలో ఉన్నాయి?
బెల్లం అన్నీ తీసుకొచ్చిన ఇట్లా. జీలకర్ర జీలకర్ర నాలుగు వందల రూపాయల కిలో, అంటే పావు కిలో.
జీలకర్ర ఎట్లా కిలో ఉంది?
అది పావు కిలోకు నలభై వంద రూపాయలు. ఇక దేవునికి ఇక బెల్లం
బెల్లం
బెల్లం పాసానికి అగ్గిపెట్టె ఒకటి తీసుకొచ్చిన.
పెరుగు ఎంత? ముప్పై ఐదా ఇరవై ఐదా?
అగ్గిపెట్టెలో ఈ ముప్పై రూపాయలు పెరిగేది బేకరీలో తీసుకొచ్చిన.
బేకరీలనా?
ఈ బనానాలు దేవునికి తీసేటి తీసి ఒక దాంట్లో పెట్టి మరి ఆ స్మైల్ గారు తిని ముడుతుంది.
తీసేయన్నీ అది మూడుతుంది.
మళ్ళీ దేవునికి ఏమేమి చేద్దాం అనుకుంటావు అవన్నీ తీసినాం అనుకో,
సంతరకాయలు
ఓ దాంట్లో పెట్టేసి దేవునికి పెట్టేటి అంటే కొంచెం ఎక్కువ ఎక్కువనే పెట్టే, ఎందుకనంటే అరటి పండ్లు ఇక రేపు ఉంటుంది. ఇప్పుడు మా బిడ్డతో ఈ అగ్గిపెట్టి ఇది ఇది ఇక్కడ.
అది పక్కకు పెట్టే
ఇప్పుడు దేవునికి తీసేటి అన్నీ తీసినావా?
తీస్తాను ఇక.
కందగడ్డ కందగడ్డ ఇప్పుడు దానిమ్మకాయలు అక్కడ లేకుండే ఎక్కువ, అంటే నేను పోయిన కాడికి లేకుండే.
అయినా శివరాత్రికి కందగడ్డలు ఎక్కువ పెట్టాను,
అట్లా పెట్టాను, ఏం కాదు. అంటే మన మనకు పోయినసారి ఇట్లా అంత ఐడియా లేదు కాబట్టి.
తెలియదు కాబట్టి.
ఇవి పువ్వులు రేపు గుచ్చుదాం. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చుకున్నా అంటే రేపు పొద్దుగాల నేను ఇల్లు అంతా కొంచెం తుడిచి మొత్తం నీట్గా క్లీన్ చేయాలి, బొంతలు గింతలు అన్నీ చేసుకోవాలి.
రేపు ఫుల్ బిజీ బిజీ ఉంటుంది పని.
రేపు మొత్తం ఫుల్ బిజీ ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఈవినింగ్ అయితే అటు ఇటు తిరిగితే మళ్ళీ మంచిగా ఉండదని చెప్పి మధ్యాహ్నం రాగానే అన్ని కొనుక్కొని వచ్చేసిన. అన్ని కంప్లీట్. ఇవి దేవునికి ఇలా ఫ్రిడ్జ్లో పెడతావా?
ఇవి అవి రేపు కూర్చోాలి, ఫ్రిడ్జ్లో పెడతా. ఈ అరటిపండ్లు పైన పెడతా,
పెట్టేసి ఈ అరటి పండ్లు స్మైల్ గారు తింటాడు. ఈ బోళ్ళన్నీ ఇక వచ్చేసరికి పొద్దుటి బోళ్ళు ఇవన్నీ పప్పు చేసింది, ఇదంతా బోళ్ళన్నీ కడిగేసింది డైరెక్ట్ ఇట్లా. ఓకే, ఆ పెరుగు ముప్పై రూపాయలే, మంచిగా ఉన్నది ఇక చూసిన.
మంచిగా ఉన్నది. రేపటికి కూడా యూజ్ అవుతుంది మంచిగా.
రేపు తినచ్చు, రేపు మనం తినుకోవచ్చు ఇక.
రేపు పెరుగు తినా.
మా బిడ్డ కూడా తింటానని చెప్పి ఇరవై రూపాయలు పెరుగు కాకుంటే ముప్పై రూపాయలు వేసుకొచ్చిన. ఈ బిస్కెట్ ప్యాకెట్ నిన్న మా అమ్మ కొనుక్కొత్త మంచిగా ఉన్నదని చెప్పి నేను ఒక ఐదు రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన.
కానీ అత్తమ్మని ఇక్కడ తెమ్మన్నాను ఒక రెండు మూడు ప్యాకెట్లు మంచిగా ఉన్నాయి, క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్లు.
ఏది ఇదా? ఈ క్రీమ్ బిస్కెట్ మంచిగా ఉన్నాయి కానీ కొంట కొనచ్చు, లేకుంటే లేదు. ఇంట్లో వర్క్ అంతా వేసిన తర్వాత బంతిపూలు కిలోకు వంద రూపాయలు.
ఇక్కడ ఇవన్నీ కూర్చోాలి. ఇందులో ఏమేమి పూలు ఉన్నాయి? ఎంత కిలో ఉన్నాయి బంతి పూలు?
ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈ బంతిపూలు గుచ్చుకొని ఇల్లంతా అలంకరించుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్ ఏది గులాబ్ పూలు ఇచ్చిందా?
రెండు గులాబీ పూలు కూడా ఇచ్చింది.
ఇయ్యమని చెప్పిన మరి ఇచ్చిందా ఇయ్యలేదు?
రేపు లాసే కొట్టి నాకు ఒకటి అవుతుంది.
రైట్, ఓకే, రెండు మూడు ఇచ్చింది బంతిపూలు చేసింది.
ఎందుకు రెండు ఎందుకు ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఇవ్వండి బిస్కెట్.
బిస్కెట్ అది గిదేంటి?
గ్రేప్స్ తింటావా?
ఇది తిను.
బనానా తింటావా?
గ్రేప్స్ తింటావా బనానా తింటావా?
గిన్నెలు దాచిన అయిపోయింది.
అలా ఐదు అవుతుంది. మార్నింగ్ ఫైవ్కి అయితే లేచిన. ఇప్పుడు ఇల్లంతా కడిగి తుడిచి మా బిడ్డ ఇంకా లేవనీయలేదు. ఇక మా మేడం లేవలే, ఇంకో పావు గంటలు అయితే లేస్తాను నేను. నేను కింద ఉన్న మ్యాట్లు, డోర్లు, ఈ బెడ్షీట్లు ఇవన్నీ మొత్తం ఏ టు జెడ్ పిండి ఇక ఆరేద్దామని చూస్తాను. ఇవాళనైతే ఫుల్ మార్నింగ్ ఫుల్ పని ఉంటుంది. ఇక టక్ టక్ అన్ని
ఇంకా ఇంకా నాలుగు బోర్లు ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేయాలి. వాషింగ్ మిషన్ సౌండ్ వస్తూనే ఉంటుంది. ఇంకా లేచుడు అయితే ఎవ్వరు లేవలే మార్నింగ్. ఇవాళ వాషింగ్ మిషన్ ఫుల్ పని ఉన్నది.
ఈ కింద ఉన్న మ్యాట్లు, ఈ డోర్ సైడ్ క్లాత్లు ఇవన్నీ పెట్టుకోవాలి. ఇక ప్రకారం పొద్దుగాల ప్రోగ్రామ్ ఈవెంట్లకు వెళ్ళేటప్పుడే లేసుడు అవుతుంది. కానీ ఇవాళ దేవుని శివరాత్రి కాబట్టి తొందర అన్ని పనులన్నీ చేసుకోవాలని చెప్పేసి లేచిన అన్నట్టు. మిగతా రెడీ అయ్యి కడిగింది మొత్తం అన్నీ కంప్లీట్ అయినాయి అని ఇవన్నీ బొంతలు గింతలు అన్నీ లేసినాం.
అన్ని కంప్లీట్ అయినాయి.
ఇప్పుడు చూపిస్తా. సిక్స్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇల్లు మొత్తం కంప్లీట్గా నైజాలు వేసినాం, రెండు సార్లు తుడిచినాం. ఇక కింద ఉన్న పరుపు తీసేసినాం, మొత్తం బెడ్ కింద వేసేసినాం లోపల అంతా ఇక ముట్టకుండా.
పార్క్ కూడా చేసి పైన
ఇక్కడ సాపేసుడు ఇప్పుడు
కట్టెలు మొత్తం పిండి
కర్టెన్ కర్టెన్లు మొత్తం వింటున్నాం. ఇంకా ఉంది,
ఆల్రెడీ వాషింగ్ రన్నింగ్లో నడుస్తూనే ఉన్నది.
ఇంకెన్ని ఉన్నాయి ఇలా? ఇగో ఇది ఒకటి బిల్డింగ్ మీద వేసిన నేను.
ఇంకా నైన్ మినిట్స్ ఉన్నది. ఇంకో ఇది ఒకటి ఉంది, ఇంట్లో ఒకటి ఉన్నది.
నైన్ ఆ లిక్విడ్ తీసుకురా, సర్పు ఉండండి.
ఇవి ఇవి మళ్ళీ ఎత్తాం కదా,
సరే ఉండండి మరి. మొత్తం కడపలకి ఆల్మోస్ట్ ఇక ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి. ఈ డోర్ కర్టన్ లేకపోయేసరికి మొత్తం ఘోరం అంత బోడ బోడ ఉంటుంది.
అంతా బోడ బోడ అనిపిస్తుంది.
అందుకని చెప్పి డోర్ వేసి పది నిమిషాలలో ఎండితే అంతే కరెక్టే.
ఎంత ఎండ ఎంత పది నిమిషాలలో ఎడుతుంది.
ఇవన్నీ మొత్తం పై ఫ్లోర్లో వేసేసిన, సెకండ్ ఫ్లోర్లో ఎండ వస్తే ఇట్లా తొందరగా ఎండిపోతుంది అని చెప్పేసి. ఇంకా వన్ టూ ఇంకా నాలుగైదు బొంతలు ఉన్నాయి, ఒక బెడ్షీట్ ఉన్నది, అవన్నీ కంప్లీట్ అయ్యేప్పుడు మేము ఫ్రెష్ అప్ అయ్యి దీపాలు అయితే వెలిగించుకున్నాకో మళ్ళీ సాయంత్రం అన్నీ అన్నిటికీ తోరణాలు గిన్నెలు అన్నీ కట్టుకొని మామూలుగా బంతిపూలు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక ఫ్రెష్ అప్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు కూడా వేసేయాలి. కంప్లీట్ మా మేడం రెడీ అయింది ఆల్రెడీ. దేవుంది ఇవన్నీ కడుగుతాను
పీతాంబరేసి రాగి చెంబు ఉన్నాయి, బట్టలు అన్నీ కడిగేసి దీపం ముట్టియాలి.
అంతే.
టైం అయితే ఏడవుతుంది.
ఏడైతే మిగతా రెడీ అయింది, దీపాలు అయితే తెలుస్తుంది. నేను ఎందుకు ఫ్రెష్ అప్ కాలేదంటే ఇంకా రెండు బొంతలు ఉన్నాయి, అంత రెండు బొంతలు వేసి
మళ్ళా పాప లేచినా కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇద్దరు తానం చేసి టక్ టక్ రెడీ చేసుకుందామని అన్న. ఇప్పుడు మా బిడ్డలు వేసిందనుకో ఓలు ఎత్తుకోవాలి, మళ్ళీ బెడ్ ముట్టాలి, ఇవన్నీ ఎందుకు రిస్క్ అని ఓలు వెలిగించిన తర్వాత ఒక రెడీ ఉండాలని చెప్పి ముచ్చట. ఇప్పుడు మా మేడం లేచింది, మా మేడం దీపాలు వెలిగిస్తా అంటే జేజ చూస్తా అని చెప్పి లేచింది కదా స్మైల్.
దీపాలు అయితే వెలిగించేసినాం. ఇక అప్పటికి ఇవన్నీ బంతి పూలు కట్టాలి కొంచెం అయినాక. ఇక గంగా నీళ్ళు గంగా నీళ్ళు ఇవన్నీ. పారా ముంగ నడువు మొక్కు జేజని. పువ్వు కూడా పెట్టినాయి. ఇక జేజని అయితే మొక్కేసినాం. ఈ పువ్వులు అల్లాలి ఇప్పుడు. నువ్వు గంధం పెట్టా అంటుందా?
పెడతా పెడతా.
పెట్టేసి. బొంతలు, బెడ్షీట్లు ఇవన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. ఇంకొన్నాయి బొచ్చడు ఉన్నాయి ఇంకా. ఇది ఒక్కటి ఉన్నది. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు రన్ అవుతాయి. ఇంకా పద్నాలుగు నిమిషాలు ఉన్నది. బాగున్నా కానీ పని తొందరగా అయిపోయింది. ఇక మేము అట్టప్పుడు కూడా పొద్దుగాల ఈ టైంలో అయితే ఇక పొద్దుగాల అంత గంటల పని అయిపోతుంది.
గంటల పని అవుతుంది మాది కానీ
ఎందుకంటే చెరొక్కటి చేసుకుంటాం కాబట్టి టక్క టక్క పని అయిపోతుంది. ఇక మా బిడ్డ కూడా లేచింది, ఏడవలే సీదరేయలే, మొత్తం శివాయ దయనే లేచింది. నేను జేజ చూస్తా మొక్కుతా అన్నది, టక టక తానం చేసింది. యాక్చువల్ అయితే ఈ టైంకి తానం చేయదు కానీ లేవలే లేవదు, తానం చేసి ఇక రెడీ అయి మొక్కింది అన్నట్టు చూపిద్ది.
లేవనే లేవరి.
కాలు మ్యాట్ పెట్టింది. పెట్టుకో జేజా కదరా. అరే స్మైలీ జేజా, ఓకే వెరీ గుడ్ సూపర్. పెట్టింది కదరా మమ్మీ. ఓకే ఏంటిది మమ్మీ?
మమ్మీ పెట్టుకుంటాను.
పెట్టుకోండి. బిడ్డ పసుపు పసుపు పెట్టుకున్నది డ్రెస్. ఓకే. అరే నీ డ్రెస్ అదేదిరా నీ పిల్ల? ఆగో ఫ్లవర్ ఇది. ఇగో ఫ్లవర్ మస్తు ఉంది, మంచిగా ఉన్నది. ఓకే పనులు మొత్తం అయిపోయినాయి. ఇక మా బిడ్డ ఏమో ఆడుతుంది. ఇక ఇవన్నీ ఎండిపోయినాయి, ఎండినాయి మొత్తం పెట్టేసినాం. ఇక దేవునికి అలంకరించిన. ఇక స్టూడియోకి తీసుకుపోతాను పువ్వులున్న కొబ్బరికాయ. ఏమైంది? ఇక టైం వచ్చేసి ఫోర్ టెన్ అవుతుంది. ఇక పని ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇవేంటిది? మిరపకాయలు కదా, కొత్తిమీర. ఏం కూర అనేది?
ఆలుగడ్డ వంకాయ,
ఆలుగడ్డ కొంచెం వంకాయ, అది పప్పు.
అది కందిపప్పు ఉడకబెడతాను. ఇక చింత చింతపండు నానబెట్టిన ఆల్రెడీ.
చారు చేసుడు అనే అవసరం లేదా? చింతపండు నానబెట్టినావా? Okay done. ఇగో ఇదైతే ఇట్లా నడిచింది. ఇగో ఇవన్నీ కా కార చేయాలి. ఇగో ఇదంతా మళ్ళీ ఊడ్చి తుడవాలి మొత్తం. ఇక మా బిడ్డ చూడు యాక్టింగ్ చూస్తాను. ఏం చేస్తున్నావురా స్మైలీ? బట్టలు మడత పెడతానావా? ఇక ఇవన్నీ బొంతలు అన్నీ పిండేసుకున్నా, పిండేసినాం ఇవన్నీ. వాషింగ్ మిషన్ మనం ఏం పిండలే. ఇక ఈ బొంతలు ఇట్టుండే. ఇక మళ్ళీ అటు బెడ్కు అడిది ముట్టు లేదు. ఇక ఇది రెడీ. సాపు ఇవరిదాకా ఈయనే వండుకున్నాం మేము. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. దేవునికి కూడా మేము మా మేడం అప్పుడు పెట్టినాక అవి డెకరేషన్ అయితే చేసినాం. ముంగట కూడా పూలు కూడా గుచ్చేసినాం దర్వాజాకి.
పూలు గుచ్చి
ఈ కూరలు ఇవన్నీ అయిపోయేలోపు నేనైతే ఇల్లు ఊడ్చి తుడిచి మళ్ళీ నీట్గా క్లీ క్లీన్ చేయాలి.
మళ్ళీ ముగ్గేసుకోవాలి.
తర్వాత మళ్ళీ ముగ్గేయాలి.
పొద్దున ఎట్లా చేసుకున్నామో మళ్ళీ ఇట్లా.
అందుకని చెప్పి ఇదంతా ఫస్ట్ అయితే మనకి వీడియో కాన్సెప్ట్ ఏంటంటే పది ఇంట్లో పని అంతా అయిపోయినాక స్టూడియో పోయినా, స్టూడియో పోయి ఈ స్టూడియో మొత్తం క్లీన్ చేసి దీపాలు వెలిగించి ఒక గంట సేపు ఉండి కొబ్బరికాయలుగా అన్నీ కొట్టి పదకొండున్నరకేమో వచ్చిన. పదకొండున్నర నుంచి వెళ్ళి ఒక సీన్ రెండు మూడు సినిమాలు చూసినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ టెన్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ కార్ ఇంట్లో మా మేడం కర్రీ అయ్యేలోపు నేను అవన్నీ బట్టలు అన్నీ మడత పెట్టేసి ఒక పక్క పెట్టేసిన. ఇక మా బిడ్డ కూడా కొంచెం సాయం చేసింది. సాయం అంటే ఏదో పని చేసిన సాయం కాదు,
మడత పెట్టినాయి ఖరాబ్ అవుతుంది.
మడత పెట్టినా ఖరాబ్ అయ్యింది. ఇక చిన్నపిల్లలు అంటే అంతే. మరి వాళ్ళు అంతా ఇప్పుడు ఇదంతా కడిగినాం, ఇక కడిగి ముగ్గేసింది ఆల్రెడీ. ఇదంతా నీట్గా అయిపోయింది. స్మైలీ ఏం చేస్తా? ఈ డబ్బు ఎక్కడిదిరా? ఈ డబ్బు ఎక్కడిది? నీ డబ్బా అదంతానావా? అడబెట్టు, ఇష్టం ఉన్న కాడ పెడతావు. అయ్యో ఇది అది కరెక్ట్ అవుతుందా నాడికాడి? నీకు వేయచ్చా ముగ్గు వేయచ్చా పెద్దది? ఎక్కడ ఎత్తావు? అక్కడ ఎత్తే తిడుతుందిరా మమ్మీ. మరి ఏం కాదు, ఇది చూడు స్మైలీ, ఏం కాదా మరి అక్కడ ఎత్తాను
నేను కొడతా లాస్యా.
కొడుతుంది. మా మేడం ఏమో అది అచ్చేస్తుంది, మా బిడ్డ ఇంకొక అచ్చేస్తుంది. నేనేమో వీడియో తీసుకుంటా రెడీగా ఉన్నా. అన్ని ఏం చేస్తావు? ఏం చేస్తుంది? శివుంది దేవుందా? ఇట్లా తీయాలి మనం, అట్లా తీస్తే కరెక్ట్ రాదు. ఇదంతా అయిపోయినాక చూపిద్దామా? స్మైలీ ఏం చేస్తాను? గిజ్జూరు లస్సీ ఏం చేస్తాను నువ్వు? ముగ్గు నీకు వేయచ్చినట్టు వేయకు, అర్థమైందా? అమ్మకి మంచి, వెరీ గుడ్. అదే నువ్వు ఏంటిది డాడీకి నువ్వు వేయరాదా?
డాడీకి ఇస్తుంది అట్నే అది
నీకు వేయరాదా? ఎట్లా ఎత్తావు నువ్వు? అవన్నీ ఎత్తావా? మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా బిడ్డ ఏమో సాయం చేసింది. ఇక గిట్లేసిర్రు ఇక మా వాళ్ళు.
ఏదో వచ్చి రానట్టు
ఇక డమరుకం శివుంది ఇట్లా దీపాలు రెండు.
దీపాలు రెండు.
స్మైలీ ఓకేనా? ఉగ్గు మంచి వచ్చిందా? ఎట్లా మాకు
మంచి సూపర్ ఉందా? ఎట్లుంది చెప్పు, చేద్దాం చెప్పు.
ఇంకా పువ్వా అని అది వేసేది నయమే మరి. కడప మీద ఎత్తద్దు, అయిపోయిందా? ఇట్రా ఇట్రా అయ్యా. రెడీ అయిపోయింది మా వాళ్ళు. దేవునికైతే ఇక పాశం రెడీ. ఇంకా ఇంకా రెడీ కాలే ఇవి. అది ఇంకొక ఐదు నిమిషాలు అయ్యేలో పువ్వులు పెడతావు మరి. ఆడ ముగ్గేసిన కాడ పూలు పెట్టేద్దాం పా అన్నాడు.
ముగ్గేసిన ముగ్గులో పువ్వులు పెడితే
ఆగురా మమ్మ తను పారా స్మైలీ స్మైలీగా
అయ్యో అట్లా కాదు లాస్యా, అట్లా కాదు లాస్యా, నీకు తెలియదు లాస్యా, నువ్వు చిన్న చిన్న పిల్లవు కదా నువ్వు.
ఏంది
ఏంటనే ఇలాచి కూడా వేసిన.
ఇలా చేసిన ఇంట్లోనే. ఓకే, అన్నం కూడా అయిపోయినట్టు ఆల్మోస్ట్.
అన్నం కూడా ఉడుకుతుంది, అన్నం పంపితే
కింద పడతావురా. ఇక మా బిడ్డ కందిపప్ప. ఓకే, చారు.
ఇంకోసారి చేసిన
ఈ మూడు ఐటమ్స్. ఇది పాస, దేవునికి పాసం ఇది. ఇది అన్నం.
అన్నం.
Okay done.
పెరుగు కూడా ఉన్నది.
పెరుగు ఉన్నది కానీ పెరుగు కామన్. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి చేస్తాను. చెయ్యి చెయ్యి.
దాని దానికి వచ్చినట్టు పూజ చేస్తాను.
మొత్తానికైతే ఫ్రెష్ అయినాం. దేవునికి అయితే దీపాలు అయితే వెలిగించేసిన. మొత్తం అన్ని మొ పూజ కంప్లీట్ అయిపోయింది.
దేవత దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు
మొక్క మొక్కినాం, ఆల్మోస్ట్ ఇక అయిపోయినట్టే. ఇక ఏం మేము అప్పుడు ఏమేం చేసినా అంటే పప్పు ఆలుగడ్డ అవన్నీ చూపించినాయి కదా. ఇప్పుడు హారతి ఇచ్చేటప్పుడైతే మాకు తీసే వీడియో ఎవరు లేకుండా అయితే దేవునికి అయితే అలంకరించిన ఇవన్నీ ఫోటోలు ఇట్లా. ఇక కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం. ఇక ప్రసాదాలు అయితే ఇట్లా పెట్టేసుకున్నాం మొత్తం అన్నం కూరలన్నీ దేవునికి కంప్లీటెడ్. ఇవన్నీ బోర్లు, ఇక ఇది కూడా మొత్తం ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఈ ఫిల్టర్ల నీళ్ళు ఇవి. ఒక పొద్దు తెలిసిన తర్వాత మేము ఎట్లా కిందనే అనుకున్నాడు కానీ సాపాలు గీపాలు మొత్తం బంద్ అన్ని విండేసుకున్నాం.
కిందన హాలనే
ఇక హాల్లోనే కిందనే వండుకున్నాడు. దేవుని ఏదైనా సినిమా పెట్టుకొని ఇప్పుడు ఒక పొద్దు తెలిసిన తర్వాత దేవుని ఏదైనా సినిమా పెట్టుకొని చూసుడే. స్మైలీ ఇక బాయ్ చెప్పు అందరికి. ఓకే, అందరికీ అయ్యో శివరాత్రి శుభాకాంక్షలు అని చెప్పు.
ఫుల్ బిజీ ఉన్నది రాశా. అందరికి హ్యాపీ శివరాత్రి, హ్యాపీ
చెప్పురా, హ్యాపీ శివరాత్రి.
రాత్రి అందరికి అందరికి అందరికి.
ఎట్లా మళ్ళీ చెప్పు అందరికను, అందరికి. జేజ మొక్కు ఒకసారి. ఎట్లా మొక్కు?
జేజ మొక్క ఎట్లా మొక్కుతావు?
రెండు చేతులతో మొక్కు.
రెండు
కాబా కొబ్బరికాయనా?
కొబ్బరికాయ అన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
లాస్ట్ వరకు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
ఇట్లా ఇట్లా డాడీ ఇట్లా.